ఒకవేళ నీవు ఇప్పుడు చనిపోతే ఎక్కడికి వెళ్తావు? ఈ లోకంలో చాలామంది ప్రస్తుతం గడుపుతున్న జీవితం కోసమే ఆలోచిస్తారు. నరకం, స్వర్గం అనేవి ఎవరు చూసి వచ్చారు? అవన్నీ కట్టుకథలే. ఇప్పటి కాలంలో మనిషి 50 నుండి 70 సంవత్సరాలు మాత్రమే జీవించగలడు. కాబట్టి ఈ భూమి మీదనే ఏ సంతోషమైనా, ఏ ఆనందమైనా, ఏ సరదా అయినా అని అంటారు. చనిపోయిన తర్వాత మన జీవితం అయిపోదని, వానిలో ఆత్మ నరకానికి కానీ పాతాళానికి కానీ వెళ్తుందని క్రైస్తవులమైన మనందరికీ తెలుసు. అయితే నిన్ను ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఇప్పుడు ఆయన రాకడ వస్తే లేదా నీవు మరణిస్తే నీ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? కొద్ది కాలం ఉంటే ఈ లోక సంతోషాల కోసం నిత్య నరకం వైపు నీ అడుగులు సాగిస్తున్నావా? లేక దేవుని యందు భయభక్తులు కలిగి పాపం విషయంలో బహు జాగ్రత్త కలిగి సత్ప్రవర్తనతో నీ పరిశుద్ధతను కొనసాగించుకుంటూ పరలోకం వైపు సాగిపోతున్నావా? నీ ప్రవర్తన ఎలా ఉన్నదో ఒక్కసారి ఆలోచించు. ఒకవేళ నీలో లోటుపాటు ఉంటే ఇప్పుడే సరిచేసుకో. ఉంటే దానిలో నీవు తప్పిపోకుండా నీ అడుగులు స్థిరపరచుకో.